Hi friends, welcome to Sreemathi kumari Telugu Audio stories. పంతొమ్మిది భాగాల లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ ట్వంటీ. రామ్కి ఇంకొక పెళ్లి చేయాలంటే కష్టం అన్నాడు. ప్రియా అమాయకంగా చేపించండి బావా అన్నది. అలా అందరూ సరదాగా మాట్లాడుకుని నైట్ చక్కగా డిన్నర్ కంప్లీట్ చేశారు. అందరూ చల్లగాలికి గార్డెన్లో పిచ్చపాటిగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా రుద్ర యోగిని ఏదైనా ప్లాన్ చేయరా అని రిక్వెస్ట్ చేస్తూ అన్నాడు. యోగి, అందరినీ ఇక్కడ మీ అయ్య గ్యాదర్ చేశాడు, ఇంతమందిలో ఎలా రా అంటుంటే ధర్మారావు శివతో నాన్ స్టాప్గా మాట్లాడుతుంటే శివ, నాకు బిజినెస్ టెక్నిక్స్ నేర్చుకోవాలని ఉంది తాతగారు, అవి నేర్చుకుంటే నా స్టడీ కంప్లీట్ అయిపోతే నేను ఒక నెంబర్ ఆఫ్ లేడీ బిజినెస్ ఉమెన్గా పేరు తెచ్చుకోవాలి అని ఉంది అంటుంటే ధర్మారావు నవ్వుతూ, నా పెద్ద కొడుకు విదేశాలకు వెళ్ళి మరీ నేర్చుకున్నాడు, టిప్స్ చెప్పమను, నువ్వు కోర్స్ చేయకుండానే వాడి దగ్గర టిప్స్ నేర్చుకుంటే నువ్వు ఆ కోర్స్ చేసేటప్పుడు నీకు చాలా ఈజీ అవుతుంది, వాడి అనుభవం కూడా నీకు పనికొస్తుంది అని ఇద్దరు మాట్లాడుకుంటుంటే రుద్ర ఆ మాట విని శివ బేబీ నేర్చుకుంటావా అన్నాడు. శివ చెంగున లేచి రుద్ర పక్కన కూర్చొని నేర్పిస్తావా హీరో అన్నది. మరి నాకు డేలో నేర్పించటానికి టైం సరిపోదు కదా, ఇప్పుడు ఒక గంట నేర్పిస్తా, నా రూమ్లో పడుకుంటావా మరి అంటుంటే వేదవతి, ప్రియా దక్షిత కూడా ఈరోజు ఇక్కడే పడుకుంటారు లేరా, ఎలాగూ పైన బెడ్రూమ్లన్నీ ఖాళీగానే ఉన్నాయి కదా అంటుంటే ప్రియా, మరి మా ఇల్లో అన్నది. యోగి, మీ ఇల్లు నేమి కాకులు ఎత్తుకొని వెళ్ళవు, అక్కడే ఉంటుంది, అయినా ఒకరోజు ప్లేస్ చేంజ్ అయితే ఏమైనా మార్పు వస్తుందేమో నీలో, ట్రై చెయ్యి అన్నాడు. అంతేనంటావా బావా అని ప్రియ అమాయకంగా అని, సరే ఆంటీ ఈరోజు ఇంట్లోనే పడుకుంటాము అన్నది. అలా పైన యోగి మమత ఒక రూమ్లో, రుద్ర శివ బేబీని తీసుకువెళ్ళి తన గదిలో వర్క్ నేర్పిస్తున్నాడు. శివ నేర్చుకుంటుంటే ప్రియా దక్షిత కాసేపు కూర్చున్నారు. ప్రియా, నాకు ఓపిక లేదే, నేను పడుకుంటా, శివానిని తీసు శివని తీసుకుని నువ్వురా అని ప్రియ వెళ్ళి వేరే గదిలో పడుకుంది. శివ అవన్నీ అబ్జర్వ్ చేస్తూ అబ్జర్వ్ చేస్తూ రుద్రావడిలో నిద్రపోయింది. రుద్ర శివ నుదుటి మీద ముద్దు పెట్టి దక్షిత కళ్ళల్లోకి చూశాడు. దక్షిత, మీరు దానికి నిజమైన ఫాదర్ లాగే బిహేవ్ చేస్తున్నారు, అది కూడా ఎంత ఆనందపడుతుందో తెలుసా, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెబుతుంటే రుద్ర ఆ రూమ్లో స్విచ్ వేస్తే శివాని ఫోటో పెద్ద వాల్కి వస్తుంది కదా, రిమోట్తో ఆన్ చేశాడు. అంతే, ఆ గోడకి శివాని అందంగా నవ్వుతూ కనిపిస్తుంటే దక్షిత ఆటోమేటిక్గా నిలబడ్డది. ఆ గోడ దగ్గరికి పోయి ఆ గోడని గట్టిగా హగ్ చేసుకుని అక్క అంటూ ఏదో అర్థమైన దానిలా వెనకకు తిరిగి రుద్రాని చూస్తుంటే రుద్ర తన చేతిలో ఉన్న రిమోట్ మరోసారి ప్రెస్ చేయగా రుద్ర శివాని ఇద్దరు అతని గుండెల్లో ఆమె అందంగా ఒదిగిపోయి ఒకరి కౌగిలిలో ఒకరు కనిపించగానే దక్షిత ఒక్క క్షణం నాలుగు అడుగులు వెనక్కి వేసింది. దక్షిత మనసులో ఏంటి తెలియని, ఎటూ తెలియని భావం. అక్క మొగుడిని నేను లవ్ చేశానా అంటే అప్పుడు మాకు మోటివేషన్ స్పీచ్ ఇచ్చేటప్పుడు మా అక్కతో పెళ్ళయింది, అప్పుడే మా అక్క లేచిపోయింది, లేచిపోయింది ఇతనితోనేనా, నాకే తెలియకుండా అప్పటి నుంచి మా అక్క మొగుడిని అంతలా లవ్ చేశానా, తనకు తాను ఏదేదో మాట్లాడుకుంటుంది. రుద్ర, ఒసేయ్ నీకు తెలియకుండా నన్ను ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, నువ్వేమీ మీ అక్క మొగుడిని లాక్కోలేదు, కానీ కాస్త తేరుకో అన్నాడు. దక్షిత పరుగున రుద్ర దగ్గరికి వచ్చి, మరి శివ నీ కూతురు అని నీకు తెలుసా? తెలిసి కూడా ఇన్ని రోజులు దానికోసం ఎందుకు రాలేదు అని అడుగుతుంటే రుద్ర, ఇది నా కూతురని తెలిస్తే రెక్కలు కట్టుకొని వచ్చి నీ దగ్గర వాలిపోయే పోదును, ఇది పుట్టగానే దీన్ని నేను తీసుకుని నీకు పెళ్లి చేసేద్దును అన్నాడు. దక్షిత రుద్రాని కొట్టేస్తూ, ఏంటి తెలిస్తే దీన్ని నువ్వు తీసుకొని నాకు వేరే పెళ్లి చేస్తావా, దానికి మమ్మీ వద్దా అంటుంటే రుద్ర, ఇప్పుడు కావాలి దానికి మమ్మీ, నువ్వే కావాలి, కానీ నేనన్నది ఇప్పుడు కాదే, నువ్వు డెలివరీ కాగానే, అప్పుడు నువ్వు చిన్నదానివి కదా, మరీ అంత చిన్నపిల్లని పెళ్లి చేసుకుంటే బాగుండదు కదా, అందుకని నాకు మీరు ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఎలా తెలిసింది అంటే అంటూ శివ నిద్రపోతుంటే దాని వీపుపై మచ్చని చూపించాడు. దక్షిత, ఆ టాటూ ఉంటే మీ పాపని ఎలా తెలుస్తుంది అంటే రుద్ర, అది మా వంశంలో ఆడపిల్లలకు మాత్రమే, ఇది దాని పుట్టుకతోనే వచ్చింది, అదేమీ వేపించుకున్నది కాదు, అయినా నీ గర్భంలో చేర్చింది మమత కదా అంటుంటే దక్షిత, అవును కానీ మరి మా అక్కని మీ లైఫ్లో లేకుండా చేసింది ఎవరు మరి? మీ ఫ్యామిలీలో అందరూ మంచిగానే ఉన్నారు కదా, మా అక్క ఎవరికి ఏ పాపము చెయ్యలేదు, మా అక్క నెల తప్పింది అన్నప్పుడు నాకు ఫోన్ చేసినప్పుడు నేను ఇంకా మీ బావకు కూడా చెప్పలేదే, మీ బావకి చెప్తే ఎంత ఆనందపడతారో అని అన్నది. మా అక్క చనిపోయాక అసలు మీ గురించి తెలుసుకోవాలి అనుకోలేదు, నాకే తెలియకుండా మిమ్మల్ని అప్పటికీ లవ్ చేశాను, ఇది నా బొజ్జులో పెరుగుతుంది, మా అక్క మొగుడు ఎవరో తెలుసుకుంటే దీనికోసం అతన్ని చేసుకోవాలేమో అని డాడీ చాలాసార్లు చెప్పాలని చూశాడు. అప్పుడు నేను మీ గురించి తెలుసుకుంటే మీ పాప గురించి తెలిస్తే నా నా నుంచి దూరం చేస్తారేమో, అయినా మా అక్కలాగా ఇది కూడా నాకు దూరం అవుతుంది అని అసలు మీ గురించి తెలుసుకోవాలి అనుకోలేదు. కానీ మరి నేను అటు రౌండ్ రౌండ్ తిరిగి మీ దగ్గరికి వచ్చానేంటి అని పాపం పిచ్చి దానిలా దక్షిత అంటుంటే దక్షితని తన ఒడిలోకి గుంజుకొని ఆమె నడుము మడతలు సరిచేస్తూ మెడ మీద పెదాలు రాస్తూ, ఎందుకంటే నువ్వు నా ప్రాపర్టీ, నా దగ్గరికే చేరాలని కనుక. ఇప్పుడు చెప్పు, నేను శివ బేబీని ఎలా చూసుకుంటాను? అంతకుముందు మీ అక్క మాటల్లో తెలుసుకునే ఉంటావు కదా ఆమెను ఎలా చూసుకున్నానో అని. మరి మీ అక్కపై అంత లవ్ ఉన్నప్పుడు అంటూ శివ తలను నిమురుతూ, మీ అక్క ప్రేమ కానుక కదా, ఇప్పుడు చెప్పవే నువ్వెంతమంది పిల్లల్ని కన్నా దీనిపై ప్రేమ పోతుందా అన్నాడు. దక్షిత రుద్రాన్ని బెడ్ మీదికి తోసేసి అతని మీద కూర్చుని ముద్దులు పెట్టేస్తూ, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను పెళ్ళికి దూరంగా ఉంది ఎందుకంటే దాన్ని యాక్సెప్ట్ చేసినా కానీ నాతో బంధం ఏర్పరచుకున్నాక దాన్ని చిన్న చూపు చూస్తారు అని నాకు చాలా భయం వేసేది. ఏదో తప్పక పెళ్లి చూపులకు కూర్చున్నా కానీ ఏదో ఒక వంక పెట్టి తప్పించుకునేదాన్ని అని దక్షిత కూడా శివాకేసి చూస్తూ, ఇప్పుడు నువ్వు దానికి మమ్మీని నేను కాదు అని చెప్తావా అని బేలగా అడిగింది. రుద్ర దక్షితని అలాగే తన గుండెల్లో పొదువుకొని గట్టిగా హగ్ చేసుకుని, పిచ్చిదాన, శివకి కన్న తండ్రిని నేనే అని తెలుస్తుందేమో కానీ నువ్వు తల్లివి కాదు అని మాత్రం అది అనుకోదు. ఇంకా అది కొద్దిగా పెద్దగా అయితే అప్పుడెప్పుడో మా డాడీ మా మమ్మీని మోసం చేశాడు, మళ్ళీ మా కోసం వచ్చాడు అనుకుంటుందేమో నా ప్రేమను చూశాక. నా జీవితంలో శివాని ఒక జ్ఞాపకం మాత్రమే. శివకు చెప్పనులే, నువ్వు నువ్వే దానికి మమ్మీవి, నేనే నాన్నని, సరేనా అన్నాడు. దక్షిత, మరి నాకు బేబీస్ పుట్టకుండా రాత్రి టాబ్లెట్ వేస్తానన్నావు కదా, వేసుకోవాలా అన్నది. రుద్ర అలానే దక్షిత పెదవులు కొరికేసి, ఇంకా ఎందుకే, నీకెంతమంది పిల్లలు కావాలో ప్లాన్ చేసుకో, మీ అందరినీ నా గుండెల్లో పెట్టుకొని చూసుకునే బాధ్యత నాది, మీకే కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది, ఓకేనా అనగానే దక్షిత రుద్ర ముఖం మొత్తం ముద్దులు పెట్టి I love you Ishu అన్నది. రుద్ర అబ్బా ముద్దు ముద్దుగా అలా ముద్దులిచ్చి చెప్తుంటే అని పెదవులపై ముద్దు పెట్టి, ఇక నా వల్ల కాదే అని దక్షితని పక్కకి అని శివని ఎత్తుకొని ప్రియా దగ్గర పడుకోబెట్టి ఇద్దరికి బ్లాంకెట్ కప్పి లైట్ బంద్ చేసి దక్షిత దగ్గరికి వచ్చేసి పాపను చుట్టేసి, రేపు ఒకసారి మీ డాడీ డైరీ చదువు, అసలు మీ అక్క చనిపోయే ముందు ఏమైనా చెప్పిందేమో తెలుసుకుని నువ్వు నాకు చెప్పు సరేనా అన్నాడు. దక్షిత అలాగే ఈషు, ఇన్ని రోజులు నాకు మా అక్క గతం వద్దు అనుకున్నాను, కానీ నేనే ఆమె భవిష్యత్తులోకి వచ్చేసాను కదా, గతంలో అక్క మీకెందుకు దూరమైందో అని బాధగా అంటుంటే రుద్ర, నీకు ఇంకా చాలా తెలియాలి, అందుకే నిన్ను పెళ్లి చేసుకొని దొంగ కాపురం చేస్తున్నాను. కానీ ధైర్యంగా నిన్ను పెళ్లి చేసుకున్నాను అని చెప్పే పరిస్థితి నాకెందుకు లేదనుకున్నావు? నేను మీ అన్నయ్యకి లేకపోతే శివ కోసమో కాదు, మా వంశానికి నాగిని నాగమణి ప్రసాదిస్తుంది. అది చాలా విలువైనది. ఇప్పుడు ఈ జనరేషన్లో నాకు పుట్టిన బేబీతోటే ఆ నాగమణి మాకు అందుతుంది. అందుకే శివ నా కూతురు అని తెలిసినా సైలెంట్గా ఉన్నా. మనం ఇవన్నీ మాట్లాడుకుంటూ టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నాం బంగారం అంటుంటే, ఈరోజు నువ్వెంత అందంగా ఉన్నావో, నువ్విచ్చే నువ్వు ఈరోజు నువ్వెంత ఆనందంగా ఉన్నావో నువ్విచ్చే కానుకలలో ఉంటుంది అని దక్షితని అల్లుకుపోతుంటే, దక్షకి దక్షితకి తన మనసైన వాడు, తన బిడ్డకు తండ్రి, ఇటువంటి ఒకరోజు ఆమె జీవితంలో ఉంటుంది అని ఊహకైనా ఊహించలేదు. కానీ ఈషుతో మాత్రం కలల కాపురం చేసింది. ఎందుకంటే అతనిని ఎంత ప్రేమించవద్దు అన్నా కానీ ఎందుకో అతనిని చూసిన మొదటిసారి ఆమె గుండెల్లో తిష్ట వేశాడు. అతను ఆమె జీవితంలో లేడు అని ఆమె ఎన్నిసార్లు అనుకున్నా కానీ ఆమె కలలో అతని చూపుల బా చూపు అతని చూపుల బాణాలకు ఆమె వలపుల పులకింతలు మొదలయ్యి ఆ పులకింతలకు గిలిగింతలుగా మారి అతనితో జీవితం కలలలో అయినా బాగుంది అని నిజంగా ఆమె జీవితంలో ఉన్నట్టు శివని యాక్సెప్ట్ చేసినట్టు ఊహించుకొని బతికింది. అది నిజంగా నిజమని ఈ క్షణం అనిపిస్తుంటే దక్షిత ఆనందం వర్ణనాతీతం. అంతటి ఆనందంలో రుద్ర ఇచ్చే తీపి గాయాలను ఆనందంగా భరిస్తూ ఆమెను ఆమె అతనికి మనసా వాచ అర్పిస్తుంటే రుద్ర ఆ ప్రేమను తాళలేక రాత్రి చుక్కలు పగటి చుక్కలు అన్నీ కలిపేసి పాప వంటిపై ముగ్గు వేసేసి తెల్లని ఆమె శరీరాన్ని ఎర్ర రంగులో నింపేశాడు. అంతటి బాధని కూడా ప్రేమగా స్వీకరించి అలసి సొలసి తనకే తెలియకుండా నిద్రపోయింది. రుద్ర తనలోని ఆవేశాన్ని తగ్గించుకొని దక్షితని చూసి, దీని పిచ్చిలో నేనేం చేస్తున్నానో నాకే తెలియటం లేదు అని ఆమె నిద్రపోతుంటే నుదుటిపై ముద్దు పెట్టి గట్టిగా హగ్ చేసుకుని, నాకు నేను కంట్రోల్గా లేకపోతే అరచి గోల చేయితే బాగుండు దొంగ మొహంది అంటూ ఆమెలో ఒదిగిపోయి తాను నిద్రపోయాడు. రుద్ర ఉదయం త్వరగా మేలుకొని దక్షితని లేపుతుంటే దక్షిత, ప్లీజ్ ఈషు, నాకు ఓపిక లేదు, నేను పడుకుంటాను అని గారంగా అంటుంది. రుద్ర, మా ఇంకొన్ని రోజులు ఓపిక పట్టు, నువ్వెంతసేపు నిద్రపోతాను అన్నా నేను ఒక్క మాట కూడా మాట్లాడను, కానీ నువ్వు ఇక్కడ నిద్రపోతే తెల్లవారితే ఇబ్బంది అవుతుంది, ప్లీజ్ మా అనగానే దక్షిత ఉలిక్కిపాటుగా లేచి రుద్రాని గట్టిగా హగ్ చేసుకుని, ఈషు మీకున్న సమస్య ఏంటో నాకు తెలియదు, కానీ నీతో ప్రపంచానికి దూరంగా వెళ్ళిపోవాలనుంది. నీ ప్రేమను డేలో కూడా మిస్ అవుతున్నాను అని చాలా బాధగా ఉంది అన్నది. రుద్ర అతని రెండు చేతులతో ఆమె ముఖం పట్టుకుని, ఒక్క వారం తరువాత నువ్వే ఆశ్చర్యపోతావు, నువ్వు నేను మన బేబీ, ఇదే మన ప్రపంచం, ఓకేనా అన్నాడు. దక్షిత రుద్రాన్ని గట్టిగా హగ్ చేసుకుని సరే అని భారంగా లేచి తన ఇంటికి వెళ్ళిపోయింది. దక్షిత పడుతున్న బాధను రుద్ర తీసుకోలేకపోతున్నాడు. కానీ అతనికి ఉంది ఆమెతో ప్రతి క్షణం ఉండాలని. ఒకసారి మూర్ఖంగా ఆలోచన లేకుండా ఉండబట్టే శివ శివానిని కోల్పోయాను. ఇప్పుడు దక్షితని శివని కోల్పోతే అంత ధైర్యం అతని దగ్గర లేదు, కోల్పోను లేడు. అందుకే వాళ్ళెవరో కూడా చెప్పాలి అని అనుకోవటం లేదు. అలా రుద్ర స్విట్జర్లాండ్లో శివ స్టడీ కోసం అప్లికేషన్ పెట్టాడు. సీటుని ఎక్కువ డబ్బులు పెట్టి కొన్నాడు. అది ఫ్రీ సీట్ లాగా క్రియేట్ చేశాడు. ఆ సీటు ఆఫర్ రాముకి మెసేజ్ పెట్టాడు. రాము, నేను రిటైర్డ్ అయ్యి వెళ్ళినప్పుడు శివ అప్లికేషన్ పెడతాను అన్నది, కానీ నాకు చెప్పకుండా ఎవరు పెట్టారు అని శివకి ఫోన్ చేశాడు. శివ, నేను చెయ్యలేదు మామయ్య, అయినా ఆ కాలేజీలో సీటా అని ఆశ్చర్యంగా అన్నది. రామ్, నేను అదే అనుకుంటున్నా బంగారం, కానీ ఏదేమైనా నీకైతే వచ్చింది కదా, ఏం ఆలోచిస్తున్నావు, అయినా ఎవరు అప్లికేషన్ పెట్టారు అంటే దక్షితకి కొంత అర్థమైంది. రుద్ర నువ్వు నేను పాప అంటున్నాడు, ఇక్కడ ఏదో సమస్య ఉండబట్టే సీక్రెట్గా ఉంచుతున్నాడు, అది రుద్ర పనే అని దక్షితకి అర్థమై, అన్నయ్య నేనే అప్లికేషన్ పెట్టాను, అది వస్తుంది అని పెట్టలే, సరదాగా పెట్టాను అని రాముతో చెప్పింది. రామ్, కానీ ఇప్పుడు వచ్చింది, శివ లైఫ్ బాగుండాలి అంటే ఖచ్చితంగా వెళ్ళాలమ్మా, ఎలా మరి అంటుంటే యోగి ఫోన్ తీసుకొని నాకు స్విట్జర్లాండ్లో ఫ్రెండ్స్ ఉన్నారు, శివని దక్షితని ఇద్దరిని పంపిస్తే అన్నాడు. రామ్, మగతోడు లేకుండా ఇద్దరు ఆడపిల్లలు ఎలా అన్నాడు. యోగి, రామ్ దక్షిత లైఫ్ కూడా సెట్ అవ్వాలి, తనకు తాను ఫ్రీగా ఉంటేనే ఆలోచిస్తుంది, అయినా నాకు ఇక్కడ అక్కడ మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, నువ్వేమి కంగారు పడకు అంటే రామ్ సరే అని ఒప్పుకున్నాడు. రామ్ ప్రియకి చెప్తే వాళ్ళిద్దరూ వెళ్ళిపోతే నేనొక్కదాన్నే ఇక్కడ ఎలా ఉండాలి అని బాధగా అన్నది. రామ్, నిన్ను కూడా వాళ్ళతో పంపించాలి అంటే మరి నేను కొన్ని రోజుల్లో వచ్చేస్తాను, మళ్ళీ నువ్వు అక్కడ నేను మన ఇంటి దగ్గర, అయినా ఆ హబ్కి కూడా వెళ్ళి రావాలి, ఒకరైనా ఉండకపోతే ఎలా? యోగి అన్న ఉన్నాడు, మమత వదిన ఉన్నది, నేను వచ్చేదాకా వాళ్ళు చూసుకుంటారు అని బుజ్జగించి చెప్పాడు. ఇక ప్రియకి బాధ మొదలైంది, శివ దక్షితను తనకు దూరం అవుతున్నారు అని. మమత, దక్షితకి పెళ్లి చేసి వెళ్ళిపోతారు, పెళ్లి చేసినా వెళ్ళిపోతారు, నువ్వు అలా ఆలోచించకుండా రామ్ ఎప్పుడు వస్తాడు, మీ ఫ్యామిలీ లైఫ్ ఆలోచించుకో అని శాంతపరుస్తూ ఉంది.
ధర్మారావు దక్షిత శివ స్టడీస్ కోసం విదేశాలకు వెళ్ళిపోతున్నారు అని తెలిసి చాలా బాధపడుతున్నాడు. అటువంటి టైంలోనే రుద్ర తండ్రిని తల్లిని కూర్చోబెట్టి, మీరు ఇవన్నీ ఏమి మనసుకు తీసుకోకండి, దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది, మీరు ఇలా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకుండా నా పిల్లలతో ఆడుకోవటానికి సిద్ధంగా ఉండండి, నేను ఎలా అయినా మీ ముందుకు వస్తాను, అప్పటి వరకు ఓపిక పట్టండి, ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అనేది అయితే నా జీవితాన్ని నాకు కూడా తెలియదు, ఏదేమైనా మంచి జరుగుతుంది అనేది అయితే నాకు అర్థమైంది, నేను కూడా బిజినెస్ పని మీద విదేశాలకు వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు. అప్పటి వరకు ధర్మారావు, వేదవతి, శివ, దక్షిత వెళ్తున్నారు అని మాత్రమే అనుకున్నారు. కానీ బిజినెస్ పని మీద రుద్ర వెళ్తున్నాడు అని అంటే ఏదో వాళ్ళకి కూడా కాస్త మనసుకు పాజిటివ్గా అనిపించింది. నీ ఆనందమే మా ఆనందం అని చెప్పారు. మేఘమాలకి రుద్ర విదేశాలకు వెళ్తున్నాడని తెలిసి, అదేంట్రా అలా వెళ్ళిపోతే ఎలా, ఆయన రుద్ర తాండవానికి రోజులు దగ్గర పడుతున్నాయి, నువ్వు పెళ్లి చేసుకోవాలి, పాపని కనాలి, కనీసం నీ నుంచైనా మనకి నాగమణి రావాలి కదా అని నిదానంగా అడిగింది. రుద్ర, దానికి ఇంకా చాలా టైం ఉంది కదా అత్తా, అయినా నేను వెళ్ళేది ఎన్ని రోజులు, ఒక్క వారంలో వచ్చేస్తా, ఒకసారి ఈసారి రాగానే పెళ్లి చేసుకోవాలి అని నేను కూడా అనుకుంటున్నాను. అంత వాల్యూ అయిన డైమండ్ని పోగొట్టుకోవటానికి నేనేమైనా పిచ్చివాడినా? కష్టపడకుండా తరతరాలు తిన్న తరగని సంపద వస్తుంటే హాయిగా పెళ్లి చేసుకుని పాపను కనే పనిలోనే ఉంటా అత్తా అని మేఘమాలకు చెప్తే మేఘమాల మనసులో మురిసి మురిసిపోయింది. నువ్వు వచ్చే వరకు భవ్య నెలతప్పి ఉంటుంది, చక్కగా పెళ్లి చేస్తే నేను అనుకున్న కోరిక తీరుతుంది అని మురిసి మురిసిపోయింది. జాగ్రత్తగా వెళ్ళు నానా అని మంచి బుద్ధులు చెప్పి పంపింది. ముగ్గురికి టికెట్లు ఒకరోజే బుక్ చేపించుకున్నారు. కానీ యోగి దక్షితని శివని ఒకరోజు ముందుగానే తీసుకువెళ్ళి రూమ్లో ఉంచాడు ఉంచాలి అనుకున్నాడు. ఇక ప్రియ శోక శోకాలు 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 కాదు, చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగారు. ప్రియ గురించి దక్షితకు తెలియనిది ఏమీ లేదు, దక్షిత గురించి ప్రియకు తెలియనిది ఏమీ లేదు. ఈ ఊరు వచ్చాక దగ్గర నుంచి దక్షిత ప్రియకి ఏమీ చెప్పలేకపోతుంది. ఎందుకంటే ఒక మాట రుద్ర చెప్పవద్దు అన్నాడు. అతని పరిస్థితి ఏమిటో దక్షితకు తెలియదు. మొదట శివని ఒప్పిస్తాను, తర్వాత అన్నయ్యని ఒప్పిస్తాను అన్న ఆలోచనలో ఉన్నాడు అనుకుంది. కానీ శివ బేబీ స్టడీస్ కోసం ఇక్కడి నుంచి ఇప్పుడు తీసుకుపోతున్నాడు. శివ రుద్రాని యాక్సెప్ట్ చేసింది. ఇక తర్వాత రామ్ కూడా చేస్తాడు. కానీ ఆ విషయం ప్రియకు చెప్పలేకపోతుంది. ఎందుకంటే ప్రియకి తెలిస్తే వెంటనే రామ్కు తెలుస్తుంది. అందుకని అయినా ఇప్పుడు వెళుతుంది రుద్రతోని అని ఎవ్వరూ అనుకోవటం లేదు. అందుకని ప్రియని ఓదార్చి, నువ్వు కొడుకును కనవే, నేను పెళ్లి చేసుకుని బిడ్డను కంటే ఇక లైఫ్ లాంగ్ ఇద్దరం విడిపోకుండా ఉండవచ్చు అని ముద్దు పెట్టి మరీ చెప్పింది. ప్రియ ప్రామిస్ అన్నది. దక్షిత ప్రామిస్ అన్నది. శివ, అత్తా మేము లేము అని నువ్వు ఇంకొక ఐదు కేజీలు వెయిట్ పెరిగావు అనుకో, మామని కూడా నేను నా దగ్గరికి పిలుచుకొని అక్కడ ఒక అత్తని చూసి పెళ్లి చేస్తా. ఇక నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి. నేను డైలీ ఫోన్ చేస్తాను కదా, నీ వెయిట్ చూపించకపోతే మాత్రం ఇది కన్ఫర్మ్ అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ప్రియ అసలే దక్షిత దూరం అవుతుంది అంటే రాముని కూడా దూరం చేస్తాను అంటుంది ఈ శివ. నిజంగానే శివ దక్షిత అక్కడ ఉన్నారు అని నేను బాగా లావైపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోతాడేమో అని భయంతో ఖచ్చితంగా నువ్వు అన్నదానికంటే ఒక కేజీ తగ్గి చూపిస్తాను అని గట్టిగా చెప్పింది. శివ, నేనన్నది తగ్గి చూపించినా ఓకే, లేదు అంటే నాకైతే కొత్త అత్త వస్తుంది అని ముద్దు పెట్టి మరీ బాయ్ చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పి వాళ్ళని యోగి తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక హోటల్ రూమ్లో ఉంచాడు. ఆ రోజే వాళ్ళు ఫ్లైట్ ఎక్కారు అని యోగి వచ్చేశాడు. ఆ రోజు రుద్ర హబ్బులో అందరికీ జాగ్రత్తలు చెప్పాడు. తన బిజినెస్ తను బిజినెస్ పనిపై విదేశాలకు వెళ్తున్నాను అని, జాగ్రత్తగా చూసుకోమని, రోజు డేటా కంపల్సరీ నాకు రావాలి అని, ఇక్కడ యోగి చూసుకుంటాడు అని చెప్పాడు. స్వీటీ ఉద్యోగం కంటిన్యూ చేసింది కాబట్టి ఇప్పుడు యోగికి పిఏగా మారింది. ఆ రోజు రుద్ర ఇంట్లో అందరికీ చెప్పి యోగితో బయలుదేరాడు. హాయ్ బంగారాలు, రేపు సండే కదా, సీరియల్స్ రావు, అందుకని మండే రోజు శివ ఏమనుకుంటుంది, తన స్టడీస్ కోసం దక్షితని తీసుకొని వెళుతుంది అనుకుంటుంది. కానీ రుద్ర దక్షితని పెళ్లి చేసుకొని శివకి ఫాదర్గా తన కోసం వస్తున్నాడు అంటే శివ ఎలా తీసుకుంటుంది? రుద్ర పిఏగా స్వీటీ ఎలా ఉండేది, యోగి జీవితంలో స్వీటీ ఏంటి అనేది మమతకు తెలిసినాక ఇప్పుడు యోగికి పిఏ స్వీటీ అంటే మమత ఏం చేస్తుంది? బుజ్జక్క రుద్రాని దక్షితాని స్విట్జర్లాండ్ పంపిస్తుంది. అక్కడ వాళ్ళు హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు, బేబీ బాయ్ పుడతాడు, అప్పుడు ఇండియా వస్తారు అనుకుంటున్నారా? ఇక్కడ కంటే అక్కడ పెద్ద గండం ఉందని తెలియక రుద్ర అక్కడికి వెళ్తున్నాడు. మళ్ళీ రుద్ర ఇండియాకి వచ్చే వరకు రుద్ర స్విట్జర్లాండ్లో ఎన్ని ఎదుర్కొంటాడో తెలియదు, ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తాడో కూడా తెలియదు. ఇక్కడ దొంగ కాపురం చెయ్యలేక అక్కడ దొరలాగా కాపురం చేద్దామని వెళ్తున్నాడు దొరబాబు. కానీ అక్కడ కష్టాలు ఎలా వస్తాయో మరి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.